Ram Charan ఎన్టీఆర్లు హీరోలుగా భారీ మల్టీ స్టారర్గా తెరకెక్కుతున్న చిత్రం RRR. ఈ చిత్ర షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ ఆర్ఎఫ్సిలో జరుగుతోంది. ఇప్పటిదాకా ఇండియన్ స్క్రీన్ పై రాని విధంగా ఓ ఫైట్ సీక్వెన్స్ ని రీసెంట్ గా తెరకెక్కించారట. దాదాపు 1000 మంది జూనియర్ ఆర్టిస్టులను ఈ యాక్షన్ సీక్వెన్స్ కోసం తీసుకొచ్చారట. వారందరితో Ram Charan ఫైట్ చేయటం తెరపై చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందంటున్నారు. ఇంతకీ ఆ సీన్ ఏంటి, ఏ సందర్భంలో వస్తుందనేది ఇప్పుడు సినిమా జనాల్లో ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం జనం చెప్పుకుంటున్న దాని ప్రకారం Ram Charan పాత్ర బ్రిటిష్ వారి దగ్గర పనిచేసే ఓ పోలీస్ అధికారి. అవి స్వతంత్రం కోసం పోరాడుతున్న రోజులు. దాంతో పోలీస్ స్టేషన్ పై చుట్టుపక్కల ఊళ్ళలో ఉండే ఓ స్వతంత్ర సమరయోధుల గుంపు దాడి చేస్తుంది. వారంతా ఒక్కసారిగా పోలీస్ స్టేషన్ పై విరుచుకుపడతారు. అయితే ఈ విషయం ముందుగా Ram Charan కు తెలియదు. అయితే చివరి నిమిషాల్లో వచ్చి వారిపై అటాక్ చేస్తాడు. అయితే ఆ తరువాతి కాలంలో స్వతంత్ర సమరయోధులకు అతనే అండగా నిలుస్తాడు. అయితే ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాలి అంటే సినిమా రిలీజ్ అయ్యేదాకా ఆగాల్సిందే. RRR shooting ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో ప్రత్యేకంగా వేసిన సెట్లో జరుగుతోంది. గత కొద్ది రోజులుగా రాజమౌళి ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్ ను చరణ్ మరియు ఇతర ఫైటర్లపై తెరకెక్కిస్తున్నారు. ఈ ఎపిసోడ్ చరణ్ కు సంబంధించింది కావడంతో ఎన్టీఆర్ కు మాత్రం కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చారని సమాచారం. బాహుబలి లాంటి సినిమాతో ప్రపంచంలోనే మన TELUGU సినిమా స్థాయిని పెంచిన దర్శక ధీరుడు రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్, Ram Charan లాంటి మాస్ హీరోలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న భారీ మల్టీస్టారర్ చిత్రం RRR. సుమారు 300 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఒక భారీ షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో రెండవ షెడ్యూల్ జరుపుకుంటోంది. మొదటి షెడ్యూల్లో ఎన్టీఆర్, Ram Charan భారీ పోరాట సన్నివేశం తెరకెక్కించారు రాజమౌళి. సుమారు 250 కెమెరాలతో ఈ సన్నివేశం అద్భుతంగా తెరకెక్కించారట. ఇప్పటికీ హీరోయిన్లు ఖరారు కాని ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం mega power star Ram Charan పుట్టినరోజు కోసం మెగా అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మార్చి 27న Ram Charan కి సంబంధించిన ఫస్ట్ లుక్ మరియు టీజర్లు విడుదల చేయబోతున్నారట. ఇప్పటి వరకు Ram Charan గత సినిమాలలో ఎప్పుడూ కనిపించని లుక్ లో ఈ సినిమాలో కనిపించబోతున్నారట. ఈ సినిమాలో నటిస్తున్న మరో హీరో జూనియర్ ఎన్టీఆర్ లుక్ కూడా ఎంతో కొత్తగా ఉండబోతుందట. Ram Charan పవర్ఫుల్ పోలీస్ అధికారి పాత్రలో ఇందులో కనిపిస్తుండగా అతని పేరు రామరాజు అని తెలుస్తోంది. భారీ అంచనాలు నెలకొన్న ఈ సినిమా ప్రస్తుతం రెండవ షెడ్యూల్ ను శరవేగంగా జరుపుకుంటోంది. గత 2 రోజులుగా దీని సెట్స్ తాలూకు లీక్ అయిన ఫోటోలు ఆన్లైన్లో ఓ రేంజ్ లో వైరల్ అవుతున్నాయి. జక్కన్న ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా లీకుల బెడద మాత్రం తప్పడం లేదు. ఇంకా ఈ సినిమాలో హీరోయిన్లు ఖరారు కానప్పటికీ హీరోలకు సంబంధించిన కాంబో సీన్లతో పాటు సోలో సన్నివేశాలు కూడా రాజమౌళి శరవేగంగా పూర్తి చేస్తున్నారు. అయితే ప్రస్తుత షూటింగ్ చరణ్ మీద మాత్రమే జరుగుతోంది.
తరువాత ఎన్టీఆర్ వచ్చాక చరణ్ రిలీఫ్ అవుతాడు. కొంత టైం తీసుకుని ఈ ఇద్దరు కలిసి జాయిన్ అవుతారు. మరి ఇదిలా ఉండగా చరణ్ కు సంబంధించిన ఓ కీలకమైన అప్డేట్ ఇప్పుడు బయటకు వచ్చింది. అది RRRలో చరణ్ పాత్ర పేరు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఇందులో చరణ్ పేరు రామరాజు అని తెలిసింది. ఈ పేరు ఎంతో సౌండింగ్ గా చాలా పవర్ఫుల్ గా ఉంది. అల్లూరి సీతారామరాజులోని చివరి పేరును తీసుకుని ఆ లక్షణాలు పాత్రలో ఉండేలా రాజమౌళి సెట్ చేశాడని టాక్ కూడా వినిపిస్తోంది. ముందుగా బ్రిటిష్ పాలనలో ఉండే పోలీస్ ఆఫీసర్గా చరణ్ కనిపిస్తాడని, అయితే దేశభక్తి నరనరాల్లో నింపుకున్న రామరాజు సరైన సమయం కోసం ఎదురు చూస్తూ వాళ్లను దెబ్బ కొట్టేందుకు వ్యూహం పన్నుతాడని, అందులో భాగంగా వచ్చే ఇంట్రడక్షన్ ఫైట్ నే ఇప్పుడు 1000 మంది జూనియర్ ఆర్టిస్టులతో తీస్తున్నట్టు తెలిసింది. అయితే తారక్ ఎపిసోడ్ కూడా దీనికి ఏమాత్రం తీసిపోని రేంజ్ లో ఉంటుందట. దానికి ప్రీ ప్లానింగ్ కూడా మరోవైపు జరుగుతున్నట్టు సమాచారం. ఇది విన్న ఎన్టీఆర్ మరియు చరణ్ ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. RRRలో ఒక ఆరు కాస్త చరణ్ చేస్తున్న రామరాజు అని తెలిసిపోయింది. మరి రెండో ఆరు అయితే ఎన్టీఆర్ పేరై ఉంటుంది. ఆ మూడో ఆరు మాత్రం ఎవరన్నదే సస్పెన్స్. అయితే షూటింగ్ ప్రారంభంలో వచ్చిన రామరావణ రాజ్యంతో ఇది కనెక్ట్ అవుతున్నట్టే అనిపిస్తుంది. ఇంకొద్ది రోజులు గనక ఓపిక పడితే ఈ సినిమా గురించి పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ చిత్రంలో కథ పరంగా ముగ్గురు హీరోయిన్లకు ఆస్కారం ఉన్నట్లు తెలుస్తోంది. మూడవ హీరోయిన్ పాత్ర చిత్రానికే అత్యంత కీలకం కానున్నట్లు వార్తలు వస్తున్నాయి. నటనలో జాతీయ అవార్డును సొంతం చేసుకున్న క్రేజీ హీరోయిన్ ప్రియమణితో చిత్ర యూనిట్ సంప్రదింపులు జరుపుతుంది అనేది లేటెస్ట్ గా వినిపిస్తున్న సమాచారం. మరో విషయం ఏంటంటే ప్రియమణి గతంలో రాజమౌళి ఎన్టీఆర్ కాంబినేషన్ లో వచ్చిన యమదొంగ చిత్రంలో కూడా నటించింది. నటనలో ప్రియమణి సత్తా ఏంటో రాజమౌళికి తెలుసు కాబట్టే RRR cinema కోసం ఆమెను సంప్రదిస్తున్నారట.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.